హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Journey with Mom. ఈరోజు ఆరుద్ర నక్షత్రం సందర్భంగా కొత్తూరులోని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రత్యేక అభిషేకం జరిగింది. ఇక్కడ కొత్తూరులో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి 12 తలలతో సర్పరూపంలో దర్శనమిస్తారు. కానీ ఇక్కడ దర్శనమిచ్చే కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పడుకొని దర్శనమిస్తారు. మిగిలిన చోట రాతి పలకలు నిలబడి ఉంటే ఇక్కడ మాత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పడుకొని మనకి దర్శనమిస్తాడు. ఇక్కడ కొత్తూరులో ఉండే విశేషము ఇదే. మీరు కూడా ఈ ఆరుద్ర నక్షత్రం రోజు జరిగిన ప్రత్యేక అభిషేకము, అలంకరణను చూసి తరించండి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కొలువైన ఈ కొత్తూరు గ్రామంలో నివసించే ప్రజలు మంగళవారము, ఆదివారము కోడిగుడ్డును అసలు తినరు. అదే ఈ గ్రామం యొక్క ప్రత్యేకత. సంతానం లేని వాళ్ళు ఈ ఆలయానికి వచ్చి తడిబట్టలతో ఇక్కడ స్వామివారికి ప్రదక్షిణ చేయడం వల్ల వాళ్ళ సంతానలేమిని తొలగిస్తాడని ఇక్కడికి వచ్చే భక్తులకు అపారమైన నమ్మకం. ఈ ఆలయం పైకప్పు పైన రాతితో శ్రీచక్రాన్ని ఎంతో అందంగా చిత్రీకరించారు. మీరు కూడా నంద్యాల జిల్లాలోని కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రత్యేక ఆరుద్ర నక్షత్రం రోజు జరిగిన అభిషేకాన్ని దర్శించారు కదా. మీకు కూడా ఆ దేవుని కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.